United Arab Emirates golden visa కావాలా మీకు? ఒక బంపర్ ఆఫర్ ఇస్తుంది యుఏఈ. కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రం చెల్లిస్తే చాలు, మీకు UAE గోల్డెన్ వీసా వస్తుంది. జీవితాంతం, జీవితకాలం పాటు మీరు యుఏఈలో ఉండొచ్చు, యుఏఈలోని ఏ కంట్రీలోనే ఉండొచ్చు. అలాగే దాంతోపాటు మీ ఫ్యామిలీస్ని అక్కడికి షిఫ్ట్ చేయొచ్చు, మీకు నచ్చిన బిజినెస్ చేసుకోవచ్చు, అలాగే నచ్చిన వ్యాపారం చేసుకోవచ్చు. కేవలం లక్ష ఏడీలు చెల్లించాలి, అంటే ఇరవై మూడు లక్షల రూపాయలు ఇండియన్ కరెన్సీలో. అవి చెల్లిస్తే చాలు, మీకు జీవితాంతం కూడా యుఏఈలో ఉండటానికి ఒక మార్గం సుగమమవుతుంది. వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం కూడా చేసుకోవచ్చు. మరి దీన్ని గోల్డెన్ వీసాని ఇక్కడ ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఆషామాషిగా ఏమి ఇవ్వదు, దానికి కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. మీ పేరు మీద ఎక్కడ ఎలాంటి కేసులు ఉండకూడదు, అలాగే మనీ లాండరింగ్ ఉండకూడదు, ఎలాంటి సిబిఐ కేసులు ఉండకూడదు. ఇది కేవలం భారతదేశం, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాల ప్రజలకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే ఒక పైలట్ ప్రాజెక్టుగా ఇది చేస్తుంది యుఏఈ. మరి కేవలం రెండు దేశాలతో మాత్రమే ఈ దీనికి సంబంధించి ప్రాసెస్ని పైలట్ ప్రాజెక్ట్గా చేస్తుంది. భారతదేశ వాసులకు అలాగే బంగ్లాదేశీయులకు ఈ అవకాశం ఇచ్చింది. ఈ రెండు దేశాలతో చేపట్టినటువంటి గోల్డెన్ వీసా స్కీమ్ సక్సెస్ అయితే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు కూడా ఇదే ఆఫర్ని ఇచ్చే అవకాశం ఉంది. మనం చూసుకుంటాం యుఏఈలోని ప్రధానంగా దుబాయ్ దుబాయ్ చాలా డెవలప్ అయింది, అబుదాబి బాగా డెవలప్ అయింది. ఇక్కడ బిజినెస్లు కానీ వ్యాపారాలు, ఉద్యోగాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ యూజ్ చేసే currency United Arab Emirates dirhams dirhams use చేస్తారు. ఇక్కడ లక్ష దిరములు అంటే ఒక్కొక్క దిరం వచ్చి ఇరవై మూడు రూపాయలు చిల్లర ఉంటుంది. మరి లక్ష దిరమ్స్ అంటే ఇరవై మూడు లక్షల రూపాయలు చెల్లిస్తే ఇక మీరు యుఏఈలో సభ్యులైపోతారు. యుఏఈకి వీసా మీకు పర్మనెంట్ వీసా, గోల్డెన్ వీసా వస్తుంది. మీరు అక్కడ ఎలాంటి వ్యాపారాలు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవాలి. ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవాలంటే అక్కడ ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలి. ఆ ప్రభుత్వం మనకి మన అప్లికేషన్ పరిశీలించిన తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకుని మన బ్యాక్గ్రౌండ్ పరిశీలించి మన క్రిమినల్ రికార్డ్స్ అన్ని చెక్ చేసి మన సోషల్ మీడియా ఖాతాలను చెక్ చేసిన తర్వాత ఈ అవకాశం కల్పిస్తుంది. ఇది నిజంగా గోల్డెన్ ఆఫర్ అని చెప్పాలా. గతంలో ఉన్నటువంటి గోల్డెన్ వీసాలకైతే కేవలం బిజినెస్కి ఒక పరిమిత టైం అయితే పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు ఆ రకంగా లేదు. దాదాపుగా ఇరవై ఇది లైఫ్ లాంగ్ ఇరవై మూడు లక్షలు చెల్లించి లైఫ్ లాంగ్ గోల్డెన్ వీసాని పొందవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం కూడా ఉంటుంది పిల్లలకి. కానీ మనం ఒకవేళ కానీ అక్కడ ఫ్యామిలీని షిఫ్ట్ చేసుకుంటే ఇండియా నుంచి అక్కడ పని వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోవచ్చు, వాళ్ళని కూడా అక్కడ ఉంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. ఇది నిజంగా గోల్డెన్ ఆఫర్ అని చెప్పాలి ఇండియన్స్కి.